ఎమ్మెల్సీగా తన్ను గెలిపిస్తే టీచర్ల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని బీజేపీ మద్దతు ఇచ్చిన ఎమ్మెల్సీ అభ్యర్థి కొమరయ్య అన్నారు. సిద్దిపేటలో ఉపాధ్యాయ సంఘాల నేతలు, బీజేపీ నాయకులతో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. సైద్ధాంతిక విలువలున్న బీజేపీకి ఓటు వేసి గెలిపించాలని కొమరయ్య కోరారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఉపాధ్యాయులు, గ్రాడ్యుయేటర్లను మోసం చేశాయని సంగారెడ్డి జిల్లా బీజేపీ నేత గోదావరి అన్నారు. ఉపాధ్యాయులకు సేవ చేసేందుకు కొమరయ్య ముందుకొచ్చారని జిల్లా బీజేపీ చీఫ్ మోహన్ రెడ్డి చెప్పారు.
టీచర్స్ అందరూ కూడా చాలా మేధావులు, సొసైటీని తయారు తయారు చేసే వాళ్ళు. కానీ మీరు ఆలోచించి కరెక్ట్ వ్యక్తులకు కరెక్ట్ పార్టీ సపోర్ట్ చేసిన క్యాండిడేట్స్ను గెలిపించమని కోరుతున్నాను. ఉపాధ్యాయుల సమస్యలు చాలా ఉన్నాయి. అందులో పెన్షన్ ఇష్యూ కానీ, తర్వాత డిఏ ఇష్యూస్ కానీ, తర్వాత three one seven G O issue కానీ, లేకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ కానీ, లేకుంటే జీతాలు పిఆర్సీస్ టైంలో వేసి వాటిని.